అండి, welcome back to my channel అండి. నా ఛానల్ చూసి వాళ్ళందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఏంటి ఎల్లుల్లిపాయలు చూపిస్తున్నారు అనుకుంటారు కదా, ఎల్లుల్లిపాయలు చాలా చాలా బాగా యూజ్ అవుతాయండి అందరికీ. ప్రతి ఒక్కరు చిన్న కానించి పెద్ద వరకు వైట్ హెయిర్ అన్నది ఉంటుంది డెఫినెట్గా ఎవరికైనా. ఇప్పుడు అందరూ కూడా వైట్ హెయిర్ లేని వాళ్ళు అంటూ ఎవరూ ఉండలేదండి. మన హెయిర్కి చాలా హెయిర్ ప్యాక్స్ అంటే ఏంటంటే హెయిర్ బ్లాక్గా ఉండడానికి హెన్నా, గోరింటాకు అవి ఇవి పెడతా ఉంటారు. అవి పెడితే జస్ట్ తాత్కాలికంగానే పనిచేస్తాయండి. ఈ టిప్ కానీ మీరు యూజ్ చేశారంటే లైఫ్ లాంగ్ మన హెయిర్ అన్నది బ్లాక్గానే ఉంటుందండి. అట్ the same time ఏంటి ఎల్లుల్లిపాయలు అనుకుంటారు కదా, అవునండి, దీంట్లో ఉన్న రహస్యం ఎవ్వరికీ తెలీదు. సో మీరే చూసి గూగుల్లో కొట్టి చూడండి, అంత చాలా చాలా బాగుంటుందండి ఇది. సో ఏంటంటే ఎల్లుల్లిపాయలు ఉన్న పొట్టు ఉంది కదా, ఇది వైట్ హెయిర్ బాగా యూజ్ అవుతుందండి. వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి బ్లాక్ హెయిర్గా రావాలంటే ఇవి ఉన్నాయి కదా, ఈ పొట్టుని మనం బాగా ఎండబెట్టాలి. ఆల్మోస్ట్ ఇది ఎండిపోయే ఉంటుంది అనుకోండి. ఈ ఎండబెట్టిన దాన్ని మనం వైట్ హెయిర్లో బాగా యూజ్ అవుతుందండి. ఎల్లుల్లిపాయలనే మనం కొట్టుపాడేయద్దు. దీంట్లో చాలా చాలా మ్యాజిక్ ఉందండి. ఇది ప్రతి ఒక్కళ్ళకి తెలియదండి. ఇప్పుడు మీరు ఈ వైట్ హెయిర్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ టిప్ ఫాలో అవ్వండి. మన ఇంట్లో దొరికియే కదండి, న్యాచురల్గా మనం బయట కొనుక్కోక్కర్లేదు. ఇవన్నీ కూడా మనం హెన్నాలు, ఆ గోరింటాకులు అవన్నీ బదులు ఇది యూజ్ చేయండి, మీకు చాలా బాగుంటుంది. సో దీనికి కావాల్సింది ఒక గ్లాస్ అండి. మనం ఈ గ్లాస్ నిండగా కొబ్బరి నూనె, అంటే మనం ఇంట్లో కొబ్బరికాయలు ఈ ఇంట్లో ఆడిచ్చిన నూనె ఉంటుంది కదా, అదైతే బాగా పనిచేస్తుందండి. బయట కొనుక్కునే ఆయిల్ మనకు అవి ఇవి కలుపుతారు. అదే మన ఇంట్లో న్యాచురల్గా మనం ఆడిచ్చిన కొబ్బరి నూనె అయితే చాలా మంచిదండి, కమ్మట వాసన వస్తుంది. ప్లస్ దీనుడు కొబ్బరి నూనె తీసుకోవాలి మనం. దీనుడు కొబ్బరి నూనె మరగబెట్టాలి. ఆ మరగబెట్టి మరుగుతూ ఉంటుంది కదండి, ఆ మరుగుతున్న చిటపట్ల కింద వస్తూ ఉంటుంది, బుడగలు బుడగల కింద నూనె. సో అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటేనండి, చూస్తున్నారు కదా ఎల్లుల్లిపాయ పొట్టు, ఎల్లుల్లిపాయ పొట్టు అన్నది మనం ఆయిల్లో వేసేయాలి. ఆయిల్లో వేయగానే మరుగుతూ ఉంటుందండి, బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది నూనె అంతా కూడా. ఎందుకంటే ఎల్లుల్లిపాయ పొట్టు కాగిపోద్ది కదండి లోపల, అందుకు నలుపు కలర్లోకి వచ్చేస్తుందండి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే అది ఒక వడకట్టుకోవాలి. ఆ వడకట్టుకున్న నూనె చల్లారాలండి. మీరు చల్లారే కానీ హెయిర్కి యూజ్ చేయాలండి. డెఫినెట్గా ఈ టిప్ అన్నది ఫాలో అవ్వండి, చాలా చాలా బాగుంటుందండి. ఈ ఎల్లుల్లిపాయ పొట్టుతో చాలా యూజ్ ఉందండి. మీరు దయచేసి ఈ పొట్టు అన్నది మీరు పాడేయద్దండి. ఆ నూనె చల్లారాక ఆ నూనె మనం తలకి అప్లై చేయాలండి. తలకు అప్లై చేసుకున్న నూనె మనం ఆ నైటు పెట్టుకుని తలకే మన్నాడు మనం తలంటుకున్నప్పుడు తలంటేసుకున్నామంటేనండి చాలా బాగా యూజ్ అవుతుంది. బ్లాక్ హెయిర్లోకి వస్తుందండి హెయిర్ అంతా కూడా. హెన్నా కూడా పెట్టక్కర్లేదు మీకు. చూస్తున్నారు కదా, ఇన్నిటికి ఒక గుప్పుడు ఉంటే చాలండి మనకి. ఈ గ్లాస్తో తీసుకుని ఆయిల్ అయితే మనం తక్కువ క్వాలిటీలో తీసుకోవచ్చండి. తక్కువ క్వాలిటీలో తీసుకుని తర్వాత మనం ఎక్కువ యూస్ చేసుకున్నా బాగుంటుందండి. సో ఎల్లుల్లిపాయల్లో ఉన్న పొట్టు అండి, ఇలా మనం వెల్లుల్లిపాయలు ఒలిచేయాలండి. ఒలిచేస్తే చూస్తున్నారు కదా, ఇలా మన ఎల్లుల్లిపాయ పొట్టు అన్నది వచ్చేస్తుంది, ఉల్లిపాయ పొట్టులాగా వచ్చేసిన పొట్టుతోనేనండి మనకి బాగా యూజ్ అవుతుంది. మన ఎల్లుల్లిపాయ కూడా హెల్త్కి చాలా చాలా మంచిదండి. హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎక్కువగా ఎల్లుల్లిపాయ తినడం వల్ల మనకి గుండె అన్నది కొంచెం బాగా పనిచేస్తుందండి. అంటే మనకి హార్ట్ ప్రాబ్లానికి దానికి కొంచెం దూరంగా ఉంటుందండి. ఎల్లుల్లిపాయ అన్నది చాలా మంచిదండి. హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు డెఫినెట్గా ప్రతిరోజు 2 ఎల్లుల్లిపాయలు తిన్నారంటే మీకు ఏ టెన్షన్లో ఉండదండి, అంత మంచిదండి హెల్త్కి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు మనం పూర్వకాల రోజుల్లో అయితే పెద్దవాళ్ళు ఎల్లుల్లిపాయలు కూరలో వండి పెట్టేవారండి బాలింతరాలకి. సో మనకి ఇప్పుడు ఎవరో కూడా ఎల్లుల్లిపాయ అన్నది యూజ్ చేయట్లేదు. ఎల్లుల్లిపాయ వల్ల చాలా ఉపయోగం ఉందండి. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ వాళ్ళు యూజ్ చేయండి. బయట కొనుక్కునే మనం ప్రోడక్ట్స్ కన్నా మన ఇంట్లో దొరికే కదండి అన్నీ న్యాచురల్గా. ఎల్లుల్లిపాయ వల్ల చాలా చాలా బాగా యూజ్ ఉన్నాయండి మన హెల్త్కి అయితే. ఇంకా చెప్పుకోకర్లేదు. ఎల్లుల్లిపాయ మెయిన్ మన హెయిర్కి కూడా బాగా యూజ్ అవుతుందండి, వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి డెఫినెట్గానే. ఇంకొక టిప్ ఏంటంటే ఎల్లుల్లిపాయ వల్ల, ఎల్లుల్లిపాయ అన్నది దుర్గాష్టమి అండి, దుర్గమ్మ గారు చాలా ఇష్టమైంది. అండ్ ఎల్లుల్లిపాయ మనం ఎక్కడికైనా బయటికి పని మీద వెళ్ళినప్పుడు పని సక్రమంగా అవ్వాలి, ఆటంకం లేకుండా అవ్వాలంటే ఎల్లుల్లిపాయ రబ్బలు 2 రబ్బలు మనం పట్టుకెళ్ళినా కూడా బాగా అంతా మంచిగా జరుగుతుందండి. మనకున్న నరకోల నరదిష్టి కూడా తగులుతుంది. ఎల్లుల్లిపాయ అన్నది మన ఇంటి ముందు ఎవరికీ కనిపించలేని ప్రదేశంలో కట్టుకున్నామంటే నరగోల నరదిష్టి కూడా ఎల్లుల్లిపాయకే.